కునుకను, నిద్రపోను. కానీ హృదయంలో వేషధారణతో ఉన్న వాళ్ళని చూసి దుఃఖము. ఆ కాలంలోనూ కన్నీరు కార్చాను, భూమి మీదకి వచ్చాక కన్నీరు కార్చాను, ఇప్పుడు ఇక్కడికి వచ్చాక ఇక ఏమి? నీవును నేను ఏకమై ఉన్నలాగున ఇదిగో వీరిని కూడా మనతో ఏకము చేస్తున్నాము. ఇదిగో మీరందరూ వచ్చిన పాదములు ముట్టి వెళ్ళండి. I'm not, I'm not a woman. I'm a man.
Yes, Lord.
నేను మీకోసం తగ్గించుకున్నా. నేను మిమ్మల్ని సృష్టించినప్పుడు నా మోహము చూసి.
Welcome to my videos. ఇప్పుడు ఒక వీడియో చూపెడతాను, మీరు చూడండి. ఒక సహోదరి పిచ్చి పిచ్చిగా మాట్లాడుతూ ఉండి, హైదరాబాద్ లొకేషన్ హైదరాబాద్ అనమాట. ఆమె పేరేంటో తెలియదు కానీ పిచ్చి పిచ్చిగా మాట్లాడుతుంది అన్నమాట. కెరూబ్ సెరాపుల మధ్యలో ఆరాధించబడుతుందట. అక్కడ నుంచి ఒకసారి వీడియో చూడండి. ఆరాధించబడుతుందట. మీరు నా మాట వినండి, మీరు ఎవరు నా మాట వినట్లేదు, మీరు వేషధారులు అని అంటా ఉంది ఆమె. ఆమె కాళ్ళకు దండం పెడుతున్నారు, చాలామంది ఆవిడకి ఫాలో అవుతున్నారు. మరి అది ఒక రకమైన విచిత్రమైన భాషలో ఆమె మాట్లాడుతూ ఉంది. ఏంటని అనుకుంటున్నారు మీరు చెప్పండి? ఈమె ఒక దొంగ ప్రవక్త. నిజం చెప్పాలంటే దెయ్యం పట్టిన స్త్రీ అన్నమాట. యేసుక్రీస్తు నిన్న నమ్మిందో నమ్మలేదో నాకు తెలియదు కానీ అసలు ఈమె ఒక సైకోలాగా బిహేవ్ చేస్తూ ఉంది. సైకో క్రిస్టియన్గా నాకు అనిపిస్తూ ఉంది. మరి ఏం మాట్లాడే పద్ధతి చూస్తుంటే, వేసుకున్న బట్టల పద్ధతి చూడడం, కూర్చోవడము, ఆవిడ ఇలాగ జుట్టు ఇలాగ అనడము, ఇలాగ అనడము, ఏంటి అవన్నీ? డెవిల్ కాన్సెప్ట్ కదా. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. మనం అంతిమ కాలానికి చేరుకున్నాం క్రైస్తవులారా, జాగ్రత్త. భ్రమపరిచే ఆత్మ అని మనం జాగ్రత్తగా బైబిల్ తిరగేస్తే క్రైస్తవులందరికీ వార్నింగ్, మీరందరూ జాగ్రత్తగా ఉండండి, మనం అంతిమ కాలానికి చేరుకున్నాం అని మనకు అర్థమవుతుంది. మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయంలో క్లియర్గా ఉంటాయి. అనేక మంది వచ్చి నేనే క్రీస్తునని ప్రకటిస్తారు అని ఉంది కదా. ఇరవై నాలుగో అధ్యాయము ఐదో వచనము, అనేకులు నా పేరట వచ్చి నేనే క్రీస్తునని చెప్పి పలువురిని మోసపరిచెదరు. సో అక్కడ ఉన్న వాళ్ళందరూ మోసపరిచే కొంతమంది కాళ్ళ మీద దండం పెడుతున్నారు ఆవిడకి. ఆవిడ రొట్టె విరిచి ఇలాగ అందరికీ ఇవ్వడము, ఇది నా శరీరం అని చెప్పడము, నేనే క్రీస్తు అని చెప్పడము, ఏదో ఒక పిచ్చి భాషలో మాట్లాడడం అని చేస్తూ ఉంది. ఇలాట క్రీస్తు అక్కడ చైనాలో కూడా ఒకడు వచ్చాడు నేనే క్రీస్తు అని చెప్పుకుంటూ, జపాన్లో ఎక్కడో కొరియాలో కూడా నేనే క్రీస్తు అని చెప్పుకుంటూ వచ్చాడు. ఇలాగ చాలామంది నేనే క్రీస్తు నేనే క్రీస్తు అని చెప్పుకుని ఇప్పుడు లేటెస్ట్ హైదరాబాద్లో మన రాష్ట్రంలో పక్క రాష్ట్రం తెలంగాణలో నేనే క్రీస్తు అని చెప్పుకున్నాను. మోసపోకండి క్రైస్తవులారా. అనేకులు నా పేరును వస్తారు, నేనే క్రీస్తు అని చెప్పుకొని పలువురిని మోసం చేస్తారట. అయిందా ఇరవై నాలుగు అధ్యాయం ఐదో వచనం. వీళ్ళందరూ భ్రమపరిచే ఆత్మ గలవారు. వీళ్ళందరూ దేవుడు ఆత్మ పరిశుద్ధాత్మ ద్వారా కలిగిన వారు కారు. ఒకటో యోహాను పత్రికలో క్లియర్గా ఉంది. ఏమని రాసి ఉందంటే, ప్రియులారా, నాలుగో వచనంలో, ప్రియులారా ప్రియులారా అనేక అబద్ధ ప్రవక్తలు లోకంలో బయలుదేరి వెళ్ళి ఉన్నారు కనుక ప్రతి ఆత్మ నమ్మక ఈ ఆత్మ దేవుని సంబంధమైందో కాదో పరీక్షించుడి పరీక్షించుడి యేసుక్రీస్తు శరీరధారి వచ్చునని ఈ ఆత్మ ఒప్పుకొనును అదే దేవుని సంబంధమైనది. ఏ ఆత్మ యేసుక్రీస్తు దేవుని సంబంధమైనది కాదో దీన్ని బట్టి దేవుని ఆత్మ మీరు ఎరుగుదురు అన్న క్రీస్తు విరోధి ఆత్మ వచ్చునని మీరు వినిన సంగతి ఇదే కదా. ఇదివరకే ఈ లోకంలో ఉన్నది. ఇదివరకేనట క్రీస్తు విరోధి ఆత్మ. ఇది క్రీస్తు విరోధి ఆత్మ. క్రీస్తు విరోధి ఆత్మ ఏంటంటే భ్రమపరిచే ఆత్మ అన్నమాట. ఈ భ్రమపరిచే ఆత్మ ఎవరిలో దూరిందనుకో, వాళ్ళు ఏం మాట్లాడతారో వాళ్ళకే తెలియదు. వాళ్ళే క్రీస్తు అని చెప్పుకుంటారు. ఆవిడ క్రీస్తు అవడం ఏంటండి? ఆవిడ క్రీస్తా? క్రీస్తు రాకడ ఎలా ఉంటుంది తెలుసా? పరలోకము నుంచి దిగి వస్తాడు. దిగి వచ్చినప్పుడు సకల జనులు ఆయన్ని చూసి నేత్రములు రొమ్ములు కొట్టుకుంటారని యేసుప్రభు చెప్పాడు. నేను పరలోకము నుంచి దిగి వస్తాను అని చెప్పి. ఇలాగొస్తాడేటి? మనిషిలో వచ్చేస్తాడా క్రీస్తు? క్రీస్తుమైన మామూలు ఆత్మ అనుకున్నాం. ఆయన దేవుడు, దేవుడి సన్నిధి నుంచి ఆయన దిగి వస్తాడు. ఇదిగో గలీలు నివాసులారా, మీరు ఏ విధంగా క్రీస్తు వెళ్ళినో ఆ విధంగా ఆయన వచ్చుట మీరు చూస్తారు అని అపోస్తుల కార్యం ఒకటో అధ్యాయంలో. కాబట్టి క్రీస్తు రానై ఉన్నాడు. ఆయన వచ్చినప్పుడు పలువురు ఇలాగ మోసపరుస్తారు అని రాయబడి ఉంది. మోసపరిచిన ఆత్మ ఆవిడలో ఉంది. జాగ్రత్త, ఎవరు నమ్మొద్దు. ఎవరెవరైతే ఆవిడని ఫాలో చేస్తున్నారో జాగ్రత్త అండి. కాళ్ళకి దండం పెట్టడము, ఫస్ట్ ఆఫ్ ఆల్ లేడీస్ దగ్గరికి వెళ్ళకూడదు. లేడీస్ ఇవన్నీ దేవుడు ఎప్పుడు యాక్సెప్ట్ చేయడు. అసలు ఆ జెండర్నే యాక్సెప్ట్ చేయడు. అసలు లేడీస్ జెండర్నే దేవుడు యాక్సెప్ట్ చేయడు. నేను ఒక మాట చెప్తాను. అసలు అందులో ఏసు అమ్మట, ఏసు లేడీ క్రీస్త్ అట, లేడీ లేడీ మెస్సయ్య అంట ఈమె. ఇలాగుండవే క్రైస్తత్వం నవ్వులు పాలే. సైతాన్ గడు ఏం చేస్తున్నాడంటే భ్రమపరిచే ఆత్మ పంపించి లోకాన్ని మోసపరుస్తూ ఉన్నాడు. మీరు జాగ్రత్తగా ఉండండి. చూడండి, ఒకటో కొరింథీ గ్రంథంలో క్లియర్గా ఉంటుంది. ఏమని? అది అనేకులకి మనోనేత్రాలను గుడ్డుతనం కలుగు చేస్తూ ఉందన్నమాట. నాలుగో అధ్యాయంలో ఉంటుంది. రెండో కొరింథీ గ్రంథం నాలుగో అధ్యాయంలో క్రీస్తు ఒక సువార్త ప్రకాశింపనివ్వక అనేకులకి గుడ్డుతనం కలుగు చేస్తూ ఉందన్నమాట.
ఆడు ఏం చేస్తున్నాడంటే రెండో కొరింథీ గ్రంథం నాలుగో అధ్యాయము నాలుగో వచనం, దేవుని స్వరూపమైన క్రీస్తు మహిమ కనపరచు సువార్త ప్రకాశింప నిమిత్తము యుగ సంబంధమైన దేవత విశ్వాసం మనోనేత్రంలో గుడ్డితనం కలుగజేస్తారు. చాలామంది దండం పెడుతున్నారు ఆవిడకి. దండం పెడుతున్నారంటే ఏంటి అర్థం? వాళ్ళు గుడ్డులు అయిపోయారు అనమాట. ఆవిడకి దండం పెట్టడం ఏంటండి? ఒక ఆడ మనిషి నేను క్రీస్తు అంటే నువ్వు నమ్మేసి కాళ్ళకి దండం పెట్టేస్తావా? ఎందుకంటే ఎందుకు కాళ్ళకి దండం పెడతామండి? అక్కడ చూసిన చాలామంది కాళ్ళకి దండం పెట్టినట్టు ఎందుకు అవన్నీ? That means మీరంతా కూడా మోసపోయారని అర్థం. ఫస్ట్ యేసుప్రభు ఇరవై నాలుగో అధ్యాయం మొదటి వచనంలో అంటారు, మీరు మోసపోకుండా జాగ్రత్తగా చూసుకొనుడి అని అన్నాడు. మోసపోకుండా క్రైస్తవులు జాగ్రత్తగా చూసుకోవాలి. ఒక ఆడ మనిషి నేను క్రీస్తు అంటే నమ్మేయడమే, అవేవో పనికిరాని మాటలు చెప్తే నమ్మేయడమే. దేవుడు ఏమన్నాడు? ఏ విధంగా వెళ్ళాడో ఆ విధంగా ఆయన వస్తాడు. ఎలాగో మనుషులు వచ్చి ఆయన మాట్లాడు, ఆయన మనుషులు వచ్చి ఎందుకు మాట్లాడతాడు? ఆయన డైరెక్ట్గా వెలుగుగా వచ్చి మాట్లాడు, పరిశుద్ధాత్మ ద్వారా ఆయన మాట్లాడతాడు. ఇలా మాట్లాడు, పరిశుద్ధాత్మ ద్వారా మాట్లాడతాడు. పరిశుద్ధాత్మ కూడా నీలోకి వచ్చి మాట్లాడుతాడు, లేదా దర్శనంలో మాట్లాడు, లేదా వాక్యంలో మాట్లాడు, లేదా నీతోని స్పందించి దేవుడు మాట్లాడతాడు. కానీ ఒక మనిషిలో వచ్చి నేనే క్రీస్తు అని చెప్తే నువ్వు వాళ్ళ కాళ్ళ మీద పడిపోతావా? నేనే అని చెప్పి నువ్వు కాళ్ళ మీద పడిపోతావా అంటే నేనే క్రీస్తు అని పలువురిని మోసం చేస్తానని వాక్యం ఏమైపోతుంది మరి? ఆవిడ ఆ దండం పెట్టి ఆవిడకి గుడి కట్టేసి ఆవిడ చర్చిలో పెట్టేసి ఆవిడకే ఇంకా పూజలు కార్యాలు చేయండి వెళ్ళి. క్రీస్తు మనకేం పని? పుస్తకంలో రాయబడి ఉందా? ఎలాగ వెళ్ళాడు అలాగే ఆయన వస్తాడు. ఒకటో అధ్యాయం పదో వచనంలో, వారు ఆకాశం వైపు తేరుచుండగా నువ్వు తెల్లని వస్త్రము ధరించుకొని ఇద్దరు మనుషులు వచ్చి, గలీలీ మనుషులారా మీరు ఎందుకు నిలిచి ఆకాశం వైపు చూచున్నారే? మీ వద్ద నుండి పరలోకం చేరిన పరలోకం ఆ రీతి వచ్చుడా అని వారు ఏ పరలోకం ఎలా వస్తాడు? ఇప్పుడు ఎవరున్నారు? పరిశుద్ధాత్ముడు మీ కర్త అది నివాసం చే నాలో ఉన్న వాటిని తెలియపరుస్తూ మీ నుండి నడిపించిన సర్వసత్యం. మనం నడిపించేది పరిశుద్ధాత్ముడు, అది కూడా మనలో ఉండి నడిపిస్తాడు. అంతేగాని మరి ఏదో నేను క్రీస్తే ఎవరో ఏదో చెప్పేది వాళ్ళ వెనకాల వెళ్ళిపోయి అలా అన్నం పెట్టేసి వాళ్ళకే చర్చిలో పూజలు పునస్కారాలు చేసేస్తారా మీరు? ఏడు బైబిల్ చదివారు? ఏడు బైబిల్ చదివారు? మీకు అసలు బైబిల్ వచ్చా? అందుకే బైబిల్ చదివినోడు మోసపోడు. మాలాంటి వాళ్ళు ఎప్పుడు మోసపోము? మేము బైబిల్ చదివాము, మాకు తెలుసు క్రీస్తు ఒక మహిమ ఎట్టిదో మాకు తెలుసు, క్రీస్తు ఎలాంటి వాడో తెలుసు, క్రీస్తు ఏ విధంగా పనిచేస్తాడో మాకు తెలుసు. ఆయన సమస్తము మమ్మల్ని బయలుపరిచాడు. జరగబోయే సంగతులు కూడా నేను బయలుపరుస్తానని యోహాను సువార్త పదహారు అధ్యాయంలో చెప్పాడు. బీ కేర్ఫుల్, మోసపోకండి. అంత్యక్రీస్తు నిన్ను మోసపరుస్తున్నాడు, జాగ్రత్త. అంత్యక్రీస్తు చేతిలో పడ్డారా మీరు నరకానికి వెళ్ళిపోతారు. మీ రక్షణ పోగొట్టుకొని మీరు నరకానికి వెళ్ళిపోతారు. Thank you very much అండి. నా పేరు మాస్టర్ రాజు. నా ఎక్స్ప్లెనేషన్ మీరు లైక్ షేర్ కొట్టండి, నచ్చకపోతే కమెంట్ పెట్టండి, అంతే. Thank you very much and God bless you.